మండలంలోని ప్రధాన రహదారి వెంట మూల మలుపుల వద్ద చెట్ల కొమ్మలు, పిచ్చి మొక్కలు పెరిగితే పోలీసులకు సమాచారాన్ని అందించండి. రోడ్డు ప్రమాదాల నివారణలో భాగస్వాములు కావాలని ముస్తాబాద్ ఎస్ఐ చందనం గణేష్ మండల ప్రజలను కోరారు. ముస్తాబాద్ మండలం ఆవునూరు నుంచి ముస్తాబాద్ వరకు గల ప్రధాన రహదారి మూలల వద్ద ఇరువైపులా ఏపుగా పెరిగిన చెట్ల కొమ్మలను, పిచ్చి మొక్కలను ఎస్ఐ గణేష్ తన సిబ్బందితో కలిసి తొలగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇలా రోడ్డుకు ఇరువైపులా పెరిగిన చెట్ల కొమ్మలతో ఎదురుగా వచ్చే వాహనాలు కనబడకపోవడంతో ప్రమాదాలు జరుగుతున్నాయని వెల్లడించారు. అలాగే మండలంలోని అన్ని గ్రామాలకు వెళ్లే దారిలో చెట్ల కొమ్మలు, పిచ్చి చెట్లు పెరిగినట్లయితే సమాచారం అందించాలని కోరారు. దీంతో సంబంధిత అధికారులతో వాటిని తొలగిస్తామని ఎస్ఐ సమాచారంతో పేర్కొన్నారు. దీంతో మండలంలో రోడ్డు ప్రమాదాలను అరికట్టవచ్చని వెల్లడించారు.
విజ్ఞప్తి. ఇటీవల వర్షాల నేపథ్యంలో రోడ్డు రోడ్డు చుట్టుపక్కల చెట్ల పొదలు, కొన్ని చెట్లు కొమ్మలు రోడ్ల మీదకి రావడం జరిగింది. అట్టి కొమ్మల వల్ల, చెట్ల వల్ల ఎదురుగా వచ్చే వాహనాలు మూల మలుపుల వద్ద ఆపోజిట్ వ్యక్తులకు కనిపించకుండా రోడ్డు ప్రమాదాలు జరిగే ఆస్కారం ఉంది. ఇందులో భాగంగా ఈరోజు ఆవునూరు నుండి ముస్తాబాదు నామాపూరు రోడ్డు వరకు ఉన్న చెట్ల పొదలు, చెట్ల కొమ్మలు కొన్ని రోడ్డు మీదకి వచ్చిన వాటిని తొలగించడం జరిగింది. ఇలాంటివి ఇంకా ఎక్కడైనా మూల మలుపుల వద్ద రోడ్డుకు అడ్డంగా కనిపించకుండా ఉన్న చోట్ల చెట్ల కొమ్మలను, చిన్న చిన్న బుషెస్ని తొలగించడానికి మేము మిగతా గ్రామస్తులు కానీ యువకులు కానీ ఉంటే మా దృష్టికి తీసుకురమ్మని చెప్తున్నాము. తద్వారా మనము ఈ వాహనాల ద్వారా జరిగే రోడ్డు ప్రమాదాలను అరికట్టవచ్చు. మా దృష్టికి తీసుకొస్తే మీ సహకారంతో ఆ బుషెస్ తొలగిస్తాము. Thank you.